కానీ పాతవన్నీ ఎలా అంతమవుతాయి? ఇదెక్కడి మాట? పాతవెలా తొలగిపోతాయి? ఈ ప్రశ్న వస్తుంది. ప్రశ్న రావడం సహజమే. ఏ మాటనైనా గుడ్డిగా నమ్మొద్దు. సాధన చేస్తూ చేస్తూ మన సొంత అనుభవంతో తెలుసుకున్నప్పుడే నమ్ముతాం. అప్పుడు సంస్కారాలు ఎలా పెరుగుతాయో, పెరగడం ఎలా ఆగుతుందో తెలియడంతోటే మన దుఃఖాలు కూడా ఎలా పెరుగుతాయి, మన దుఃఖాలు పెరగడం ఏ విధంగా ఆగిపోతాయన్న విషయం కూడా అనుభవంతో అర్థమవుతుంది. అలా దుఃఖం, దుఃఖానికి కారణం వాటి మూలాల వరకు అర్థమవుతే ఈ దుఃఖం ఎలా తుడిచిపెట్టుకుపోతుందో చాలా స్పష్టంగా తెలిసి వస్తుంది. ఏ ఏ ఘడియల్లో దుఃఖానికి కారణాన్ని తయారు చేసుకోమో అప్పుడల్లా దుఃఖానికున్న కారణం తుడుచుకుపోతుంది. అంటే దుఃఖం తుడుచుకుపోతుంది, దుఃఖ నివారణం అవుతుంది. సాధనలో అనుభవంతో మున్ముందు ఈ విషయం బాగా అర్థమవుతుంది. ఇప్పటికీ బుద్ధితో అర్థం చేసుకుందాం. మొదట సంవర్ధనం మాట చూద్దాం. ఎలా పెరుగుతాయన్నది అర్థమవుతే దానిలోనే ఎలా ఆపు చేయాలన్నది కూడా ఇమిడి ఉంది. పెరగడం ఆగిపోతే వేళ్ళు కూడా నాశనం అయిపోతాయి.